నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబ్బాసియా ప్రాంతంలో ఒక భారతీయుడు మృతి చెందాడు. అలాగే ఈ యొక్క భారతీయుడు ఎలా చనిపోయాడని తెలిస్తే నిజంగా కన్నీళ్ళైతే వస్తాయి. ఎందుకంటే ఇతను చనిపోయిన తీరు చాలా బాధాకరంగా ఉంటుంది. అతని తప్పు ఏమీ లేదు, అలాగే అతని ప్రమేయం లేకపోయినా సరే అతను చనిపోవడం చాలా బాధాకరం. అలాగే అతను గతంలో మనం చూసుకుంటే, వార్తల్లో మనం చూసుకుంటే మూడవ అంతస్తు పైనుంచి కింద పడి ఆత్మహత్య చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ తాజా వివరాల ప్రకారం కువైట్లోని అబ్బాసియా ప్రాంతంలో పోలీస్ స్టేషన్ కు ఎదురుగా ఉన్న ఒక భవనంలో నివసిస్తూ ఉన్న భారతీయుడు మెట్ల మీద నించుని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ టైంలో మూడవ అంతస్తులో ఉన్న పూల కుండీలు ఏవైతే ఉన్నాయో పైనుంచి కింద పడడం జరిగింది. కింద పడినప్పుడు ఆ యొక్క పూల కుండీలలో ఒక కుండీ మనం చూసుకుంటే ఆ యొక్క భారతీయుడి పైన పడడం జరిగింది. భారతీయుడి తల మీద పడడంతో అయితే తీవ్ర రక్తస్రావం అయ్యి అతను అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అలాగే మూడవ అంతస్తులో ఫ్లాట్ లో నివసిస్తూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పూల కుండీలను పైనైతే పెట్టడం జరిగింది. అలాగే వాళ్ళు కింద పెట్టి గాని ఉంటే గాని పరిస్థితి మరోలా ఉండేది. పూల కుండీలు పైన పెట్టడం వల్ల, వారగా పెట్టడం వల్ల అవి గాలికి అటు ఇటు తిరుగుతూ కింద అయితే పడడం జరిగింది. కింద పడిన తర్వాత ఇతను మెట్ల మీద నించుని ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో డైరెక్ట్ గా ఒక పూల కుండి ఆయన యొక్క తల మీద పడి, తల మీద పడిన తర్వాత తీవ్ర రక్తస్రావమై మరణించడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క ఫ్లాట్ లో ఉన్న వారిని అరెస్టు చేయడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క తప్పు ప్రత్యక్షంగా లేకపోయినా సరే పరోక్షంగా ఉంది. వాళ్ళు ఆ యొక్క పూల కుండీలు కానీ లోపల పెట్టి ఉంటే కానీ అతను మరణించేవాడు కాడు. అలాగే చనిపోయిన భారతీయుడు కేరళ రాష్ట్రానికి చెందిన వారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉన్నారో దయచేసి పూల కుండీలు కానీ ఏవైనా బరువైన వస్తువులు కానీ పైన పెట్టకుండా కింద పెట్టుకుంటే మంచిది. ఏదైనా పొరపాటున అవి జారి పడితే గాని ఒక మనిషి ప్రాణం పోవచ్చు, లేకపోతే ఏదైనా జరగచ్చు. కాబట్టి అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.